నెల్లూరు నగరంలో ఎవరైతే నారాయణ గారిని ఎన్నికల సమయంలో హెచ్చరించారో ఆ వైఎస్ఆర్సిపి జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డిని ఆహ్వానిస్తూ ఉన్నాం నువ్వు మా నారాయణ గారిని అవినీతి పరుడు అన్నావు మా నారాయణ గారు పనే చేయలేదన్నావు నిన్న ఈరోజు ఆహ్వానిస్తూ ఉన్నాం నువ్వు ఈరోజు నెల్లూరు నగరంలో ఈరోజు నెల్లూరు నడిబడ్డులో విఆర్ కళాశాల సెంటర్లో ఇరిగేషన్ నాకు నాకుపై చేసుకుని కళాశాలలు నిర్మించున్నావు నిన్ను వదిలిపెట్టం ఈరోజు నువ్వు ఒక వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఒక పార్టీలో ఎమ్మెల్సీగా ఉండి నాన్ పొలిటికల్ అయినటువంటి రెడ్ క్రాస్కి ఏ విధంగా నువ్వు చైర్మన్గా ఉంటావు ఉండేదానికి లేదు ఖచ్చితంగా ఈరోజు ఇతని అక్రమ ఆస్తుల మీద ఇతని అవినీతి మీద ఇతని ఈరోజు రెడ్ క్రాస్లో చేస్తున్నటువంటి అవినీతి మీద క్యాన్సర్ హాస్పిటల్లో చేస్తున్నటువంటి అవినీతి మీద ఇరిగేషన్ కాలువలను ఆకుపై చేసుకుని నిర్మించినటువంటి బిల్డింగ్ల మీద నీకు ఉండవలసిన స్ట్రెంత్ కంటే ఎక్కువ ఈ ఈరోజు నువ్వు మెయింటైన్ చేస్తూ అక్రమ పద్ధతుల కళాశాలలు నిర్వహిస్తున్నావు దాని మీద ఈరోజు నీ ఎన్ని కళాశాలలు అనుమతుంది ఎన్ని కళాశాలలు నిర్వహిస్తా ఉన్నావు దాని మీద అన్నిటి మీద నీ మీద ఎంక్వైరీ చేయాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ని నేను కోరుతా ఉన్నా జిల్లా కలెక్టర్ గారు నలభై ఎనిమిది గంటల్లో స్పందించకపోతే అతను ఏ కాలువ మీద అయితే కాలేజీలు కట్టాడో ఆ కాలువల దగ్గర ధర్నాలు చేస్తాం ఏ ఏదైతే రెడ్ క్రాస్ లో అవినీతి ఉందో దాని మీద పోరాటాలు చేస్తాం అతని అవినీతి మీద అతని అక్రమాల మీద ఎటువంటి పరిస్థితుల్లో కలెక్టర్ గారు ఎంక్వైరీ వేసి అతని మీద ఎంక్వైరీ చేయించాలని చెప్పేసి తెలివి యువతగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం నారాయణ గారి జోలికి వస్తే నెల్లూరు నగరంలో నారాయణ గారి జోలికి వస్తే అనిల్ కుమార్ యాదవ్ కు పట్టిన గతే పడుతుంది అనిల్ కుమార్ యాదవ్ కూడా మేము ఆహ్వానిస్తా ఉన్నాం అతను వైర్లు తెంపినంత ఈజీ అనుకుంటా ఉన్నాడు కేబుల్ టీవీ కనెక్షన్లు దెబ్బ కొట్టినంత ఈజీ అనుకుంటా ఉన్నాడు అనిలా నువ్వు నెల్లూరుకి ఎప్పుడు వస్తావా అని చెప్పేసి తెలుగు యువత ఎదురు చూస్తా ఉంది నీ రాక కోసం తెలుగు యువత ఎదురు చూస్తా ఉంది నీ కార్యకర్తల మీద దాడులు జరిగాయని విజయవాడలో నువ్వు మాట్లాడావు సిగ్గుండాలి నీకు నెల్లూరు నగరంలో సిగ్గుండాలి నీకు నెల్లూరు నగరంలో నీ పుణ్యాన అన్యాయం అయిపోయి ఈ రోజు వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు నడి రోడ్డు మీద పడిపోయి ఉన్నారు ఒక్క కార్యకర్తకైనా పదేళ్లలో నువ్వు న్యాయం చేసావా అని అడుగుతా ఉన్నాం వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు ఈ రోజు పెళ్లం బిడ్డలతో రోడ్ల మీద పడే పరిస్థితి నెల్లూరు నగరంలో వచ్చింది ఎవరి వల్ల వచ్చింది నీ వల్లే వచ్చింది ఏ ట్విట్టర్ ఓపెన్ చేసినా ఏ ఫేస్బుక్ ఓపెన్ చేసినా ఏ సోషల్ మీడియా ఓపెన్ చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నెల్లూరు నగరంలో అనిల్ కుమార్ యాదవ్ని పెద్ద ఎత్తున తిరుతా ఉన్నారు మేము కాదు నువ్వు నెల్లూరు నగరంలోకి వస్తే నీ కార్యకర్తలే నీ మీద తిరగబడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికైనా నోరు పారేసుకోకుండా ఇప్పటికైనా నోరు పారేసుకోకుండా ఈ ఇద్దరు నాయకులు నారాయణ జోలికి రాకుండా ఉండాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం నారాయణ జోలికి వస్తే ఎంతకైనా ఎంతకైనా వెనకాడేది లేదని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలియజేస్తా ఉంది తెలుగు యువత